బస్ లెట్ మీ స్టార్ట్ విత్ ప్రకాష్ రాజ్ గారు నేను సినిమాలో ప్రకాష్ రాజు గారు ఉన్నారు మీకన్నా నన్ను అడిగారు ప్రొడక్షన్ వాళ్ళు మీకన్నా ఇబ్బంది ఉంటుందా అంటే సార్ నాకు అసలు ఇబ్బంది ఉండదు ఎవరితోటి నా పొలిటికల్ అభిప్రాయాలు చాలా బలంగా ఉంటాయి నా ఒక విషయం చెప్పాలనుకుంటే మొహవాటు చెప్తాను కానీ ఇంకొక నా యాక్టర్స్ కూడా అభిప్రాయాలు ఉంటాయి దాని తప్పేం లేదు ఒకసారి పర్సనల్గా అవుతుంది అది అంత మాత్రం నా సినిమాకి నేను ఇచ్చే గౌరవం ఏంటంటే సినిమాకి నాకు ఎందుకు అన్నం పెట్టిన ప్ల తల్లి ఇది నాకు సినిమా ఈరోజు నన్ను కూర్చోబెట్టి నన్ను డిప్యూటీ సీఎం హోదాలో పెట్టింది అంటే అది సినిమా నాకు ఇచ్చింది నా సామాజిక అంటే నా ఒక ఈ సామా సమాజంలో ఉండే ఈ అసమానతల మీద కోపం నాకు ఎగ్జిబిట్ అవ్వడానికి సినిమా పనిచేసింది నాకు అందుకని నాకు సినిమా అంటే చాలా చాలా గౌరవం అందుకని మీరు ప్రకాష్ రాజు గారు ఉంటే మీరు యాక్ట్ చేస్తారా లేదా అంటే అసలు అస్సలు నాకు ఇబ్బంది లేదండి నేను ఒకటే కోరుకుంది ఏంటంటే సెట్లో అలాంటి టాపిక్లు పెట్టద్దని చెప్పినది ఒకటే నేను కోరుకునేదాన్ని నువ్వు ఇందుగా ఇట్లాంటివి మాట్లాడితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది లెటిన్ బీ ప్రొఫెషనల్ ఆ ఇల్ బీ ప్రొఫెషనల్ అస్సలు నాకు ఇబ్బంది లేదు సో అలాంటిది ఒక బ్రిలియంట్ యాక్టర్ ప్రకాష్ రాజు గారు యూ మైట్ హ్యావ్ ఎ మెనీ డిఫరెన్సెస్ దర్స్ నాట్ అన్ ఇష్యూ ఇన్ ఇట్ కమ్స్ టు సినో అవన్నీ అది వేరే ప్లాట్ఫామ్లో మాట్లాడుకుంటాం సో ప్రకాష్ రాజు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతాను